జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 35వ శ్లోకము. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ నిష్కామ కర్మను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, పనులు చేయటము అనేటటువంటిది సహజంగా ఉన్నటువంటి అలవాటు నీకు, నీ ఇంద్రియాలకు. దానిని క్రొత్తగా నేర్పవలసినటువంటి పని లేదు. అందుకని దీన్ని స్వధర్మము అని అంటాం. ఇక నీ ఇంద్రియములకు అలవాటు లేనిదేమిటి అనంటే పనులు మానేసి ధ్యానములో కూర్చోవటం అనేటటువంటిది. దానిని పరధర్మము అని అంటాం. ఎందుకంటే కాస్త విరుద్ధమైనటువంటి ప్రవర్తన కదా నీ ఇంద్రియాలకు, దానిని పరధర్మము అంటాం. ఇప్పుడు నీ స్వధర్మము పనులు చేయటం. ఈ పనులు చేయటం అనేటటువంటిది నీకు కుటుంబ పరంగా, వంశపరంగా, కులపరంగా, సామాజిక పరంగా, ఆధ్యాత్మిక పరంగా ఉన్నటువంటి బాధ్యతలను, కర్తవ్యాలను, ఫలితాలను ఆశించకుండా నిర్వర్తించటము కర్మయోగం అంటాం. ఇప్పుడు ఆ కర్మయోగము నీకు స్వధర్మము. ఈ కర్మయోగము నువ్వు చేస్తూ ఉంటే మధ్యలో కాస్త పొరపాట్లు ఏర్పడినా సరే ఈ కర్మయోగమే నీకు శ్రేయస్సునిస్తుంది. తప్పనిసరిగా మధ్యలో ఆగిపోయినటువంటి కర్మయోగము నీకు ఫలితాన్ని కూడా ఇస్తుంది.
అయితే పరధర్మం అన్నాం కదా జ్ఞానయోగము, అది జ్ఞానయోగం మంచిదే, కానీ మధ్యలో ఆగిపోతే ఫలితాన్ని ఇవ్వదు. పోనీ సక్రమంగా పూర్తి చేయగలిగినటువంటి తత్వముని ఇంద్రియాలకు ఉందా అంటే లేదు. అది క్రొత్త పని కనుక పూర్తి చేయగలవో లేదో తెలియదు. పూర్తి చేయకపోతే ఫలితం శూన్యం. ఆ రకంగా కర్మయోగము నీకు స్వధర్మము, కర్మలు చేయటమే నీకు శ్రేయస్కరము. జ్ఞానయోగము నీకు పరధర్మము, అది ప్రమాదపూరితమైనటువంటిదే, అది ఫలితాలను ఇస్తుంది అనేటటువంటి నమ్మకము లేదు. కానీ కర్మయోగము నీ స్వధర్మము, ప్రమాదము లేదు, అపాయము లేదు, చేసిన వరకైనా తప్పనిసరిగా ఫలితాలను ఇచ్చేటటువంటిదే అంటూ భగవానుడు కర్మయోగానికి జ్ఞానయోగానికి ఉండేటటువంటి తారతమ్యాన్ని చూపిస్తూ మనకి ఏది సులభమో, ఏది ప్రమాదరహితమో, ఏది చేసినంత వరకైనా ఫలప్రదమో చూపిస్తూ అది కేవలము కర్మయోగమే, అదే మనకు స్వధర్మము అంటూ నిరూపణ చేస్తూ ఉన్నాడు భగవానుడు. అందుకని కర్మయోగములోనికి మనము ప్రవర్తిస్తూ మన మన బాధ్యతలను నిర్వర్తిస్తూ శాస్త్రవిహితమైనటువంటి కర్మలను ఫలాపేక్ష లేకుండా చేస్తూ అవి తప్పనిసరిగా మనకి ఎంత చేస్తే అంత ఫలితాన్ని ఇస్తుంది అనేటటువంటి విశ్వాసముతో కర్మయోగములో భగవానుడు చెప్పినట్టుగా ఏ ప్రమాదము లేదు అనేటటువంటి భరోసాతో మన నిత్య జీవితంలో నిష్కామ కర్మను మనము చేసే ప్రయత్నము చేస్తూ శ్రీకృష్ణ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఋత్విక్కులంతా శ్రీరామచంద్రుడిని ప్రార్థన చేశారు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకనాడు శ్రీరామచంద్రుడు ప్రజలు తన గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందామని అనిపించి గూఢ రాత్ర్యాం అలక్షిత చరణ్, ఒక మారువేషములో రహస్యముగా రాత్రివేళ రాజ్యములో తిరగటం మొదలుపెట్టాడు రాముడు. అట్లా తిరుగుతూ వాచః అశృణోత్ రామః భార్యాం ఉద్దిశ్య కస్యచిత్, అట్లా తిరుగుతూ ఉంటే సీతాదేవి గురించి ఒక సామాన్యుడు సీతమ్మను దూషిస్తూ మాట్లాడిన మాటలు రాముడికి వినపడ్డాయి. ఆ వ్యక్తి తన భార్యతోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఏమని? నువ్వు పరపురుషుని ఇంటికి వెళ్ళావు, ఇక నేను నిన్ను పోషించలేను. పరపురుషుని ఇంటిలో కొంతకాలము ఉన్నటువంటి సీతను శ్రీరామచంద్రుడు అంగీకరిస్తాడేమో కానీ నేను ఆ రకముగా భార్యావసుడను కాను, నేను అంగీకరించను, నిన్ను స్వీకరించను అంటూ ఆ వ్యక్తి అన్న మాటలు రామచంద్రుడు విన్నాడు. విని గర్భిణిగా ఉన్నటువంటి సీతాదేవిని పరిత్యజించాడు. సీతాదేవిని వాల్మీకి ఆశ్రమానికి పంపించాడు.
అక్కడ సీతాదేవి యయౌ సా సుషువే సుతౌ కుశోలవ ఇతి ఖ్యాతౌ. అక్కడ సీతాదేవి కవల పిల్లలకు జన్మనిచ్చింది. వారే కుశలవులు. వాల్మీకి మహర్షి ఆ కుశలవులకు కావలసినటువంటి సంస్కారాలన్నీ చేశాడు. ఇక ఇక్కడేమో లక్ష్మణునికి అంగదుడు, చిత్రకేతువు అనే కుమారులు కలిగారు. భరతునికి తక్ష, పుష్కల అనే కుమారులు. శత్రుఘ్నునికి సుబాహు, శృతసేన అనేటటువంటి కుమారులు కలిగారు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము 35వ శ్లోకము. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.